Friends and parents, welcome back back to my channel. J E E Mains two నిబంధనలు ఇవి, రూల్స్. ఈ రూల్స్ పాటించకపోతే మీరు ఎగ్జామినేషన్ రాయరు, అది గుర్తుపెట్టుకోండి. ఈ ఎగ్జామినేషన్స్ మనకి ఒక కథనం అయితే రావటం జరిగింది. ఎన్టీఏ నుంచి బిగ్ అప్డేట్ రావటం జరిగింది. JEE Mains టూ నిబంధనలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి. ఇవి ఏప్రిల్ రెండు నుంచి తొమ్మిది వరకు అయితే పరీక్షలు జరిగితే రెండు మూడు నాలుగు ఏడు రెండు మూడు నాలుగు ఏడు ఎనిమిది తేదీల్లో తొమ్మిది షిఫ్టుల్లో పేపర్ వన్ ఇంజనీర్ పరీక్షలు, మూడున పేపర్ టూ ఏ, తొమ్మిదిన paper two A B Arch two B planning పరీక్షలు. ఎన్టీఏలో సైట్లో ముందస్తుగా సిటీ ఇంటిమేషన్ లెటర్ వివరాలు వచ్చేసినాయి. పరీక్షకు మూడు రోజుల ముందుగా అడ్మిట్ కార్డులు విడుదల చేస్తారమ్మా. మూడు రోజుల ముందు అడ్మిట్ కార్డులు ఉదయము మధ్యాహ్నము రెండు షిఫ్టుల నిర్వహణ. పరీక్షల సమయానికి అరగంట ముందు వరకే కేంద్రాల్లో అనుమతి. ఈ రూల్స్ అయితే పాటించకపోతే మీరు ఎగ్జామినేషన్ రాయరు. ఎన్టీఏ కొత్త రూల్స్ ఏంది చూద్దాం ఒకసారి. మరి ఐఐటీలో ఎన్ఐటీలో ప్రవేశం నిర్వహించి joint entrance examination J E E Main twenty రెండో సెషన్ పరీక్షలు ఏప్రిల్ రెండు నుంచి తొమ్మిదో తరగతి వరకు తొమ్మిదో తేదీ వరకు జరుగుతాయి. ఏప్రిల్ రెండు మూడు నాలుగు ఏడు తేదీల్లో ఉదయము మధ్యాహ్నం రెండు షిఫ్టుల్లో పేపర్ వన్ బీఈ బీటెక్ పరీక్షలు జరుగుతాయి. తొమ్మిదో తేదీ ఉదయము పేపర్ టూ ఏ పరీక్ష, పేపర్ టూ బి పరీక్షలు, ప్లానింగ్ పరీక్షలు జరుగుతాయి. JEE Mains మొదటి సెషన్ మాదిరిగానే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఈ విధానంలో ఆన్లైన్ పరీక్షలు జరుగుతాయి. మరి సిటీ ఇంటిమేషన్ లెటర్ అయితే city intimation National Testing Agency ఇప్పటికే వెబ్సైట్లో ఉంచింది. పరీక్షలకు మూడు రోజుల ముందు అడ్మిట్ కార్డులు విడుదల చేయనుంది. ఈ పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు ఎన్టీఏ నిబంధనలు అనుసరించాల్సి ఉంటుంది. వీటిని అడ్మిట్ కార్డులో ఎన్టీఏ పొందుపరిచింది. వాటిని విద్యార్థులు క్షుణ్ణంగా చదువుకుని ఈ మేరకు ముందుగానే సిద్ధం అవ్వాలి. మరి మెయిన్స్ టూ పరీక్ష రాసే విద్యార్థులకు ఇవి సూచనలు. పేపర్ వన్ ఇంజనీరింగ్ ప్ర ప్రవేశ పరీక్ష మొదటి షిఫ్ట్ తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. రెండో షిఫ్ట్ మూడు నుంచి ఆరు వరకు ఉంటుంది. ఉదయం షిఫ్ట్లో ఉదయం షిఫ్ట్లో ఏడు గంటలకి మధ్యాహ్నం పరీక్ష, ఉదయం షిఫ్ట్ వెళ్ళే వాళ్ళు మార్నింగ్ సెవెన్కి, మధ్యాహ్నం షిఫ్ట్ ఒంటి గంటకు పరీక్షా కేంద్రాలు చేరుకోవాలని ఎన్టీఏ సూచించింది. పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు సాధారణ వస్త్రాలను మాత్రమే ధరించాలి. మామూలుగా నార్మల్ డ్రెస్సింగ్ కోడ్ ఉండాలమ్మా. హెవీ మరి హంగామా పార్టీ వేరు ధరించవద్దు. మరి blue black colour ball pen pen తెచ్చుకోవాలి. బ్లూ కానీ బ్లూ పెన్ కానీ బ్లాక్ కానీ పెన్ తెచ్చుకోవాలి. ఆభరణాలు వాచీలు ధరించకూడదు. వాళ్ళకి కాళ్ళకు బూట్లకు బదులుగా సాధారణ చెప్పులనే ధరించాలి. చెప్పులు ధరిస్తే ఇబ్బంది ఏం లేదు. ఈ ఆల్రెడీ మరి the transparent water బాటిల్ని మాత్రం అనుమతిస్తారు. దరఖాస్తు సమయంలో అప్లోడ్ చేసిన ఆధారు, పాన్ తదితర ఒరిజినల్ ఐడెంటిటీ కార్డులను విధిగా తీసుకువెళ్ళాలి తీసుకువెళ్ళాలి ఇది ఒక సూచన, ఎన్టీఏ సూచనలు. తర్వాత ఎన్టీఏ సైట్ నుంచి డౌన్లోడ్ చేసిన అడ్మిట్ కార్డు కింది భాగంలో ఒక బాక్స్లో కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అందించాలి. ఆన్లైన్ దరఖాస్తు సమయంలో అప్లోడ్ చేసిన ఫోటోని ఇక్కడ అందించాలి. పక్కన ఉండే మరొక బాక్సులో విద్యార్థి ఎడమ చేతి వేలిముద్ర వేయాలి. పక్కన ఉన్న మూడో బాక్సులో పరీక్షా కేంద్రంలో వెళ్ళిన తర్వాత ఇన్విజిలేటర్ సం ఇన్విజిలేటర్ సంతకం సమక్షంలోనే మనం సంతకం చేయాల్సి ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే విద్యార్థి తమ వెంట అడ్మిట్ కార్డుతో పాటు అటెండెన్స్ షీట్పై అతికించేందుకు మరొక పాస్పోర్ట్ సైజు తెచ్చుకో ఆ, తె- వెంట తెచ్చుకోవాలి. ఉం. ప్రతి విద్యార్థికి బయోమెట్రిక్ హాజరు కంపల్సరీ. ప్రతి విద్యార్థికి బయోమెట్రిక్ హాజరు నమోదు చేస్తారు. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకపోతే, మీరు ఎన్టీఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించకపోతే మిమ్మల్ని జేఈ ఈ ఎగ్జామ్కి అలో చేయరు. అది గుర్తుపెట్టుకోండి. All the best student. మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. JEE Mains టూ నిబంధనలు, కొత్త ఎన్టీఏ వాళ్ళు ఇచ్చిన కొత్త నిబంధనలు ఇవి. All the best student. Thank you, bye.